మండల కేంద్రమైన దొనకొండ పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నిర్వహించిన ఎన్నికల ప్రచారం మన ఊరికి మన శివన్న కార్యక్రమానికి స్థానికులు బ్రహ్మరథం పట్టారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి దొనకొండ సెంటర్లోని దివంగత మహానేత డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ప్రచార రథంపై నుండి ప్రజలకు అభివాదం చేస్తూ ప్రదర్శన ముందుకు సాగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల మాజీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి నేతృత్వంలో భారీ గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. ముస్లిం యూత్ పెద్ద సంఖ్యలో తరలివచ్చి ర్యాలీలో పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా పది లక్షల రూపాయల జిల్లా పరిషత్ నిధులతో వబ్బాపురంలో నిర్మించిన సిమెంట్ రోడ్డును జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అలాగే మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. మండల ఎంపీపీ బొరుగర్ల ఉషారాణి, సర్పంచ్ గ్రేస్ రత్నకుమారి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు దొనకొండ పంచాయతీకి ఈ ప్రోగ్రాంకి, వైఎస్ఆర్సీపీ ప్రోగ్రాంకి ఇంత ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ, జగన్ అభిమానులందరికీ, వైఎస్ఆర్సీపీ సైనికులందరికీ, ముస్లిం సోదరులందరికీ, బీసీ సోదరులందరికీ, ఇక్కడ విచ్చేసిన జగన్ అభిమానులందరికీ మరీ మరీ నమస్కారాలు. మిమ్మల్ని చూస్తుంటే జగన్మోహన్ గారి పరిపాలన జగన్మోహన్ గారి పరిపాలన ఈ రాష్ట్రంలో ఎంత సంతోషంగా ఉందో, ఎంత సుభిక్షంగా ఉందో ప్రతి కార్యకర్త కళ్ళల్లో, ప్రతి సోదరుల కళ్ళల్లో ఈ ఉత్సాహం చూస్తుంటే జగన్మోహన్ గారి పరిపాలన నభూతో నా భవిష్యత్తు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు నేరుగా పేదవాళ్ళ అకౌంట్లో వేసి పేద ప్రజల కోసం, పేద ప్రజలందరినీ లక్షాధికారులు చేయడం కోసం, మహిళలందరినీ లక్షాధికారులు చేసుకోవడం కోసం జగన్మోహన్ గారు ఎన్నో పథకాలు పెట్టి నేరుగా మీ అకౌంట్లో వేసి మిమ్మల్ని అందరినీ కాపాడుకున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన కోసం, పేద ప్రజల కోసం దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మన ప్రీతమ నాయకులు దివంగత నేత వైఎస్ రాజశేఖర్ గారు ఈ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా చేస్తే, రాజశేఖర్ గారు మించి జగన్మోహన్ గారి పరిపాలన ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలందరినీ ఆకట్టుకునే విధంగా పేద ప్రజల కోసం ఆపన్న హస్తంగా ఉన్న ప్రభుత్వం ఒక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఓట్ల కోసం, సీట్ల కోసం ఎన్నో పథకాలు పెట్టి సుమారుగా మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ లో తొమ్మిది వందల పథకాలు పెట్టి ఎలక్షన్లు అయిన తర్వాత మన చేతికి మొండి చేయి చూపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మనం ఇచ్చిన నవరత్నాల పథకాలన్నీ పేదవాళ్ళకి చెందుతూ, అవి కాకుండా కొత్త పథకాలు ఈబీసీ నేస్తం కానీ కాపు నేస్తం కానీ ఎన్నో పథకాలు పెట్టేసి పేదవాళ్ళని కాపాడుకున్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గత పరిపాలన చూస్తుంటే వాళ్ళందరూ వాళ్ళ కార్యకర్తలు జోబులు నింపుకోవడం కోసం వాళ్ళ పంది కుక్కల్లో అన్ని పథకాలు పెట్టి వాళ్ళ జోబులు నింపుకున్నాడు. కానీ మన పరిపాలన, పేద ప్రజల పరిపాలన, డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు వస్తున్నాయంటే పేద ప్రజల కోసం, పేద ప్రజల కోసం అభివృద్ధి కృషి చేసే నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం చేస్తున్నా. మన దివంగత వైఎస్ రాజశేఖర్ గారు ముస్లిం సోదరులందరికీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే, మళ్ళా మన జగన్మోహన్ గారు అవన్నీ కాపాడుకుంటూ ముస్లింస్ అందరికీ శాశ్వతంగా ఐదు సంవత్సరాలు మినిస్టర్ పదవులు ఇచ్చి ఎన్నో ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒక్క మినిస్ట్రీ అన్నా ముస్లిం సోదరులకు ఉందా లేదని మీరందరూ గమనించండి. ముస్లింస్ అందరినీ తొక్కేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అది కాకుండా వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం, వాళ్ళ కొడుకు కోసం మాత్రం మినిస్టర్ పదవులన్నీ ఇస్తా ఉంటాడు. ఒక ఎమ్మెల్యే గెలవని చేతగానే పప్పు లోకేష్ పప్పు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నాడు. ఒక ఎమ్మెల్యేని గెలవని చేతగానే నీకు జగన్మోహన్ గారితో ఢీకొనే ధైర్యం నీకుందా అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారు సుమారుగా పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన పథకాలను చూసి నన్ను ఓట్లేసేమని అడిగే పరిస్థితి లేదు. కానీ మన జగన్మోహన్ గారు నా అభివృద్ధి చూడండి, నా పథకాలు చూడండి, నేను చేసిన మేలు మీకు ప్రతి ఇంటికి వచ్చింటే మీరందరూ ఓట్లు ఏమన్నా అంటే జగన్మోహన్ గారి నిస్వార్థ పరిపాలన ఎలా ఉందో మీరందరూ గమనించండి. చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ ఆ సీఎం కుర్చీ కోసం తప్ప ఇంకా వేరే ఆలోచన లేదు. మళ్ళా ఆ సీఎం కుర్చీలో కూర్చొని మళ్ళా పంది కుక్కలా తిందామన్న ఆలోచన ఉంది. కానీ జగన్మోహన్ గారు ఈ రాష్ట్రంలో వచ్చిన సంపాదన మొత్తం పేద ప్రజలకు ఇవ్వాలని తప్ప ఇంకా వేరే ఆలోచన లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారిని ఎదిరించే సత్తా లేక చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మూడు నాలుగు రంగుల జెండాలు కట్టుకుని రేపు ఎలక్షన్ సిద్ధమవుతుంది. కానీ జగన్మోహన్ గారు మొదటి నుంచి ఒకటే చెప్తున్నారు, నేను సింగిల్ గానే వస్తాను, సింగిల్ గా పోరాడతాను, నా కోసం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ, రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ నా కోసం ఉన్నారని చెప్పేసి మీ అందరి సపోర్ట్ తో ఆయన మళ్ళా ముఖ్యమంత్రి కావాలని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. పోలైన స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా జేసీఎస్ కన్వీనర్ పోలైన స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాం. అదేవిధంగా ఒక పదిహేను రోజుల క్రితం విజయవాడ నడుబొడ్డున సుమారుగా రెండు వందల పదిహేను అడుగులు పెట్టి అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారంటే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడా లేని విధంగా రెండు వందల పదిహేను అడుగులు కాంస్య విగ్రహం ఏర్పాటు చేశారంటే జగన్మోహన్ గారికి అంబేద్కర్ గారి మీద ఎంత ప్రేమో, దళితుల మీద ఎంత ప్రేమో మీరందరూ గుర్తుంచుకోండి. అంబేద్కర్ ఆశయాలు ఈ రాష్ట్రంలో కొనసాగించే నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభ తెలియజేస్తున్నా. బూచేపల్లి కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి మీతో పాటు ఉండి, మీ కష్ట నష్టాల్లో ఉండి, కార్యకర్తలు అండగా ఉండి బూచేపల్లి సుబ్బారావు గారు ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. నేను ఎమ్మెల్యే గెలిచాను. మా నాన్నగారు ఆశయాలు కొనసాగిస్తూ పదవులు ఉన్నా పదవులు లేకపోయినా మీకోసం ఎప్పుడు అభివృద్ధి కోసం పేదవాళ్ళకు అండగా ఉన్న కుటుంబం బూచేపల్లి కుటుంబం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈసారి ఎలక్షన్ లో జగన్మోహన్ గారు
Like, share, subscribe, and get notification.